Hi everyone, welcome back to my channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో అయితే అస్సలు మిస్ కాకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటది. సో కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. అదే కాకుండా మేము బయట వినాయకుల్ని చూడడానికి అయితే వెళ్ళామండి. అక్కడ వినాయకులు ఉన్నారండి. ఎంత బాగున్నారంటే నాకు నచ్చిన వినాయకుడు అయితే ఒకరు ఉన్నారనమాట. సో అది కూడా షేర్ చేస్తాను వీడియోలోని. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత మీకు ఇంకొక ఆప్షన్ అయితే చూపిస్తుంది అనమాట. అది కూడా నొక్కారంటే మీకు కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. అయితే వర్షాలు అయితే ఎక్కువ కురుస్తున్నాయండి. పిల్లలు ఒక్కోసారి అయితే టాయిలెట్ పోసేస్తా ఉన్నారు. అసలు బెడ్ మీద మొత్తం ఫుల్గా పోసేస్తా ఉంటున్నారు అనమాట. ఎంత టాయిలెట్ షీట్ ఉన్నా సరే అది కింద కంటే వెళ్ళిపోతుంది. ఇంక అందుకే హాల్లోని పడుకుంటున్నాం. అసలు బెడ్రూమ్లో పడుకొని <laughs> వన్ మంత్ అయితే అయిపోతుందేమో. ఇంకా హాల్లో అయితే పడుకుంటున్నాము. ఇంకా పొద్దుట లేసినప్పటికి ఒక్కరు చోటన పడుకుంటే పొద్దుట లేసినప్పటికి ఎవరు ఎక్కడ ఉంటున్నారో కూడా తెలియట్లేదు అనమాట. సో అలా ఇలా ఇలా అలా మారిపోతా ఉంటున్నాము. ఇంక నేను మార్నింగే లేసాను, ఇంకా వాళ్ళు లెగలేదు. ఇంక నేనైతే ఉప్మా చేస్తున్నాను. అలాగే నేను టీ అయితే పెడతాం మానేశాను అనమాట ఎర్లీ మార్నింగ్. సో ధనియాలు కానీ, జీలకర్ర కానీ, సోంపు కానీ ఇలా ఏది ఉంటే అది నేను వాటర్ కింద అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక్కోసారి ఒక్కోలా చేస్తాను అనమాట. ఒక్కోసారి దాల్చిన చెక్క వేస్తాను, ఒక్కోసారి జీలకర్ర వేస్తాను, ఒక్కోసారి వామ్ వేస్తాను, ఒక్కోసారి ధనియాలు వేస్తాను. ఈ రోజైతే నేను వాము ఇంకా ధనియాలు వేసి అయితే ఇలాగా నేను వాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఇందులో ఏంటంటే డైరెక్ట్ తాగమన్నమాట. అందులో కొంచెం హనీ మిక్స్ చేసుకుని తాగితే బాగుంటది డైరెక్ట్ కన్నాని. సో ఇంక నాకు ఒక కప్పు, మా హస్బెండ్కి ఒక కప్పు అనమాట. సో డైలీ ఇలాగే తాగుతున్నాను. ఈ మధ్యలో నేను డైటింగ్ కూడా స్టార్ట్ చేశాను. వాకింగ్ కూడా వెళ్దాం అనుకుంటున్నాను, కానీ ఇక్కడైతే ఫుల్ గా వర్షాలు అయితే కురుస్తున్నాయండి. వాకింగ్కి వెళ్ళడానికి అయితే అవ్వట్లేదు అనమాట. వాకింగ్ కూడా వెళ్ళాలి. సో ఇప్పుడైతే నేను ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. అలాగే వాటర్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. ఇంకా పిల్లలు లేసి స్నానాలు చేసిన తర్వాత ఇంకా వాళ్ళకి ఉప్మా అయితే తినిపిస్తాను అనమాట. నేనే పెడతాను, ఎందుకంటే వాళ్ళు తిన్నప్పటికే చాలా టైం అయితే పట్టేస్తుంది. ఇంక నేనే తినిపిస్తా. ఇంక నేను ఆ కప్పు ఆ వాటర్ అయితే తాగేస్తా ఉంటాను అనమాట. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేస్తాను. తర్వాత స్కూల్కి కూడా పంపేశాను. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదా. ఇంక ఇల్లు కట్టి ఇవన్నీ తుడిచేసాను. కానీ ఇక్కడది చెత్త అంతా ఎప్పటి నుంచో తీద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు అనమాట. మొన్న పిల్లలిద్దరికి ఫీవర్ వచ్చింది, నాకు ఫీవర్ వచ్చింది కదా. సో ఆ సిరప్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. సో అలా చిరాకుగా ఉన్నాయని చెప్పేసి ఇంకా అక్కడంతా తీసి క్లీన్ చేద్దామని నేను మొత్తం దాని మీద ఉన్న చెత్త అంతా తీయేసి క్లీన్ చేస్తున్నాను. ఇంక పైన అయితే దుమ్ము అయితే ఎక్కువ వస్తుందండి. అసలు ఫ్యాన్ కూడా చాలా దుమ్ము అయితే పట్టేస్తుంది. మరి ఎందుకో తెలీదు, బయట నుంచి రావడానికి అంత అవకాశం ఏమీ లేదు దుమ్ము. కాకపోతే ఇంట్లోనే ఫ్యాన్ తిరుగుతూ ఉంటది, వంట చేస్తూ ఉంటాను కదా, ఆ జిడ్డు ఏమన్నా ఎలా వచ్చేస్తుందో ఏంటో తెలియదు కానీ ఫ్యాన్ మాత్రం ఇంక దుమ్ము అంటుకునే ఉంటుంది అనమాట.
ఇంకండి సబ్బెట్టి అయితే ఒకసారి పామేసిన తర్వాత ఇంకా పొడి క్లాత్ తీసుకొని మొత్తం అంతా తుడిచేసాను. ప్రస్తుతానికి అయితే ఇలా పెట్టాను. దాని మీద ఉన్న క్లాత్ అయితే వాష్ చేయాలి.
హాయ్ ఎవ్రీవన్, సో ఇప్పుడైతే నేను నాన్ వెజ్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. అంటే నిన్న సండే కదండి, నిన్న ఏం తీసి తెచ్చుకోలేదనమాట. సో ఇంక ఈరోజు మా హస్బెండ్ తెమ్మంటే ఇంకా ఆయనకి పని ఉందని చెప్పేసి పొద్దుటే వెళ్ళిపోయారు. ఇంకా నేను ఉండకపోతే మాత్రం ఇంక మా అమ్మాయి అయితే ఊరుకోదనమాట. సో ఇంక అందుకే వెళ్ళి తీసుకొద్దామని చెప్పేసి ఇప్పుడైతే వెళ్తున్నాను. సో నిన్నైతే తెద్దును, కాకపోతే పిల్లలిద్దరిని తీసుకుని వెళ్ళి తేవాలంటే అది కష్టం అనమాట. సో ఇంక అందుకే ఇంక వాళ్ళు ఈరోజు మండే కాబట్టి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే వెళ్ళి తీసుకుని వస్తాను. ఏం తీసుకొస్తానో తెలీదు, అక్కడ అన్నీ ఉంటాయి అనమాట. అంటే చేపలు, మటను, చికెను అన్నీ ఉంటాయి. సో చూసి ఏది బాగుంటుందో తీసుకుని వస్తాను, చూస్తూ ఉండండి.
నేనైతే చేపలైతే తీసుకుని వచ్చానండి. ఇవి K G one two eighty rupees అనమాట. సో ఇంకా వాటిని క్లీన్ చేస్తున్నాను. ఇంకా మన దగ్గర ఇక్కడ గరిగ్గా ఉండేది ఏమి ఉండదు కదా, అందుకే ఉల్లిపాయల కూర ఇది ఉంటది కదా, సో దాంతో అయితే ఇలా అయితే అంటున్నాను. ఏదన్నా పులుసు ఏమైనా ఉన్నా ఈజీగా ఊడొచ్చేది కదా. తర్వాత సాల్ట్ ఇంకా పసుపు వేసుకుని క్లీన్ చేసుకున్నాను. ఇంకా చేపలకి వెళ్ళి వస్తా వస్తా నేను బెండకాయలు, టమాటోలు, పచ్చిమిర్చి తీసుకుని వచ్చాను. అలాగే కరివేపాకు కూడా ఉందన్నమాట. సో కొంచెం కరివేపాకు ఏమంటే వేశారు. ఇక్కడైతే వీడియో రన్ అవుతుంది, నేను మాట్లాడుతున్నాను కదా, దాని గురించి అయితే చెప్తాను. అయితే నాకు ఈ మంత్లో మాకు ఇంటికి వెళ్ళాలని చాలా చాలా అనిపిస్తా ఉన్నదన్నమాట. యాక్చువల్లీ లాస్ట్ మంత్ నుంచి అనిపిస్తానే ఉంది. ఎందుకంటే ఆ నిషిక బర్త్డే ఉందన్నమాట ఈ మంత్లోని. సో నిషిక బర్త్డేకి వెళ్దాం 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 అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు. ఎందుకంటే నెక్స్ట్ మంత్ మళ్ళీ ఊరెళ్ళాలి. సో ఈ మంత్లోనేమో పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా కోపం వస్తూ ఉంటది అనమాట. ఎందుకంటే మా చెల్లికి సంబంధించిన ఏవి నేను అంతేమీ దగ్గరుండి లేననమాట. ఏంటంటే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారంటే అక్కకి సంబంధించిన అన్ని చెల్లి దగ్గరుండి అన్ని చూస్తా ఉంటది అనమాట. ఫస్ట్ అక్కకి మెచ్యూర్ ఫంక్షన్ కానించి, అంటే అక్క మెచ్యూర్ ఫంక్షన్ కానించి వెనకాల చెల్లి ఆ ఏమేమి చేస్తున్నారు ఏంటి అన్నట్లోనే ఉంటా ఉంటది. తర్వాత అక్క పెళ్లికి పెళ్లికి కూడా చెల్లి ఉంటా ఉంటది. అలాగే అక్కకి పిల్లలు పుట్టినప్పుడు ఆ ఆ తర్వాత ఇంకొక పిల్ల పుట్టినప్పుడు అన్ని చూస్తా ఉంటది కదా. అంటే చెల్లికి పెళ్లి అవ్వకపోతే మాత్రం ఇంట్లోనే ఉంటది కాబట్టి ఇంకా ఇవన్నీ దగ్గరుండి చూసుకోవడానికి ఉంటది. అదే అక్కకైతే అలా కుదరదు కదండి. అంటే ఊర్లో ఉన్నా కుదురుతుందేమో కానీ నాలా దూరంగా ఉంటే మాత్రం ఏది కుదరదు. ఎందుకంటే మా చెల్లి మెచ్యూర్ ఫంక్షన్ కి నేను లేననమాట. అంటే మా చెల్లి మెచ్యూర్ ఫంక్షన్ రోజునైతే వెళ్ళాను కానీ ముందు రోజు అన్ని జరుగుతూ ఉంటాయి కదా. సో మెచ్యూర్ అయిన కానించి ఒక ఇన్ని డేస్ అని చెప్పేసి కూర్చోబెడతారు కదా. సో ఆ డేస్ లో కూడా లేననమాట. అది కూడా చాలా ఇదిగా అనిపిస్తుంది. తర్వాత మా చెల్లి ఎంగేజ్మెంట్ కి, సో ఎంగేజ్మెంట్ కి కూడా నేను లేననమాట. నేను ఊర్లోనే ఉన్నాను, కాకపోతే ఎంగేజ్మెంట్ కి అయితే నేను వెళ్ళలేదు. ఆ రోజు వేడిసానండి నేను, ఇంకా మామూలుగా వెళ్ళలేదనమాట. విపరీతంగా వేడిసాను. మా హస్బెండ్ మీద కోపం కూడా పెంచుకున్నాను అనమాట.
మా హస్బెండ్ మీదే కాదు, మా అత్త మా అత్తయ్య గారు వాళ్ళ కూడా మీద కోపం పెంచుకున్నాను నేను. అంత విపరీతమైన కోపం అయితే వచ్చింది. ఆ రోజంతా ఏడుస్తానే ఏడుస్తానే ఉన్నాను అనమాట. అప్పుడు చెప్పింది వాళ్ళు నా మంచి కోసమే, ఎందుకంటే అప్పుడు కరోనా టైం అనమాట. సో ఆల్రెడీ మా నాన్నమ్మకి కరోనా వచ్చున్నది అక్కడ. సో వీళ్ళేమో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఈ పిల్లలతో నువ్వు ఎలా వెళ్తావు కరోనా టైంలో వద్దని చెప్పేసి నన్ను ఆపేశారండి. అబ్బా! ఆ రోజైతే నేను ఏడవనే ఓ నిమిషం కూడా లేదనమాట. నేను ఏడుస్తానే ఏడుస్తానే ఉన్నాను. సో ఇంకప్పుడు ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళలేదు. తర్వాత పెళ్లి. సో పెళ్లికి ఆ టయానికి కరోనా అంతా తగ్గింది, కొంచెం బాగానే ఉంది. సో పెళ్లి టయానికి అయితే నేను ఉన్నాను అనమాట. ఇంక నెక్స్ట్ పెళ్లి అయిపోయింది. పెళ్లి అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. సో మా చెల్లి ప్రెగ్నెన్సీలో ఒక టూ మంత్స్ ఏమో నేను ఉన్నాను అంతే. సో తర్వాత డెలివరీ అయిపోయింది. డెలివరీ అయినప్పుడు కూడా నేను లేననమాట. సో డెలివరీ అయిన టూ మంత్స్ కో లేకపోతే వన్ మంత్ కో వెళ్ళాను నేను. సో అప్పుడు ఖుషి పుట్టినప్పుడు కూడా లేననమాట. తర్వాత ఖుషి బర్త్డే వచ్చింది, first birthday. So Khushi first birthday కూడా నేను లేననమాట. సో తర్వాత నిషిక పుట్టింది. నిషిక ఆ పుట్టినప్పుడు లేను. తర్వాత పుట్టిన తర్వాత ఒక త్రీ మంత్స్ టూ మంత్స్ కేమో మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ అయితే అయిపోతుంది. వన్ ఇయర్ ఫస్ట్ బర్త్డే కూడా వస్తుంది. సో బర్త్డే అయినా నెక్స్ట్ మంత్ అయితే నేను వెళ్తాను అనమాట. సో ఇలాగ ఉంటది అనమాట. అంటే ఊర్లో ఉంటే దగ్గర దగ్గరగా ఉంటే వెళ్దునేమో, కాకపోతే ఊరికి ఇంత దూరంగా ఒక రోజు ప్రయాణం నేను ప్రయాణం చేయాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ చేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావాలంటే కష్టం.
నీకు ఎక్కడ చెప్తా, రేపు స్కూల్ ఉందా?
స్కూల్ రేపే కదా, ఎప్పుడు అక్కడ ఉంటుంది. స్కూల్ ఏమవుతుంది?
ఏంట్రా?
నాకు లేదు.
అయితే విన్నుకు ఉన్నదనమాట. విన్నుకి స్కూల్ ఉంది రేపు
ఇలా అయితే జరిగిందనమాట. సో నా లైఫ్ లోని మా చిన్నప్పటి నుంచి చాలా మేమిద్దరం చాలా కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, గొడవలు పడ్డం చేసాము. ఎంత చిన్నప్పుడు గొడవలు పడినా చేసినా సరే ఒక ఏజ్ వచ్చినప్పటికి ఒక ప్రేమ అన్నది ఉంటది కదా. సో అలాగే నాకు పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత నాకు పిల్లలు పుట్టినప్పుడు మా చెల్లి పక్కనే ఉంది. వాళ్ళ ఫస్ట్ బర్త్డేస్ కి సెకండ్ బర్త్డేస్ కి అన్నట్లోనే మా చెల్లి ఉంది. కాకపోతే నేను వాళ్ళ పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ పిల్లల బర్త్డేస్ అయినప్పుడు కూడా నేను ఉండట్లేదు అనమాట. సో అదే కొంచెం ఫీల్ అవుతున్నాను అంతే. సో ఈ ఎలాగైనా వెళ్ళాలి మా హస్బెండ్ చేత పట్టుబట్టైనా వెళ్ళాలనుకున్నాను, కానీ పిల్లలకేమో ఇప్పుడు పన్నెండో తారీఖు నుంచి అయితే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. సో ఎగ్జామ్స్ వల్ల కూడా వెళ్ళడానికి అయితే కుదరట్లేదు. అదే పక్క పక్కన ఊరు అనుకోండి, ఏదైనా హైదరాబాద్ అలా అనుకోండి, ఒక నైట్ ప్రయాణం చేసి వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇది అలా కాదు కదా, ట్వంటీ ఫోర్ అవర్స్ నేను జర్నీ చేసి వెళ్ళాలి. సో మొత్తం టూ డేస్ అయితే పట్టేస్తది. మళ్ళీ వన్ డే ఉండి మళ్ళీ నెక్స్ట్ డే బయలుదేరాలంటే ఒక టూ డేస్ అయితే పట్టేస్తది అనమాట. సో మాకు ఎక్కువ జర్నీలోనే టైం అయితే అయిపోతది. కాకపోతే ఎలా అయినా బాధ అయితే ఉంటది కదండి, దేనికి వెళ్ళకపోతున్నాం అని చెప్పేసి. మేము సంవత్సరానికి ఒక ఆరు నెలలకు ఒకసారి ఇంటికైతే వెళ్తున్నాము. మధ్యలో ఎన్ని ఫంక్షన్స్ అవని, ఎన్ని పెళ్ళిళ్ళు అవని, ఎన్ని మెచ్యూర్ ఫంక్షన్స్ అవని, ఏమైనా సరే వెళ్ళడానికి అయితే లేదనమాట. ఏమో ఏదన్నా అత్య అవసరమైతే వెళ్తాము కానీ మామూలుగా అయితే చిన్న చిన్నట్లకైతే ఏమి వెళ్ళేదేం లేదు. సో ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే రమ్మని చాలానే అడిగారు. కాకపోతే నాకు కూడా వెళ్ళాలని ఉంది కానీ కాకపోతే కుదరదనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే అలా ఉంటాయి అంతే. అదనమాట మీతో షేర్ చేద్దాం అన్నది. మీరేమంటారు అన్నది కామెంట్ చేయండి. సో ఇద్దరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలాగే ఉంటది కదండి. ఏమంటారో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇదనమాట నా లైఫ్ లో జరిగింది అయితేని. మా చెల్లికి సంబంధించిన ఏమీ నేను దగ్గరుండి ఏది చూడలేదన్నమాట. సో ఇది ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే పొద్దుట ఇడ్లీ కోసం అని చెప్పేసి పిండి అయితే అంటే పప్పు అయితే నానబెట్టానండి. సో ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అయ్యిందనమాట. మా లంచ్ అయిపోయింది. చేపల పులుసు అయితే వండాను కదా. సో లంచ్ అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ అయితే త్వర త్వరగా పనులు అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే బయటకైతే వెళ్తున్నాము వినాయకుని చూడడానికి. సో అందుకే త్వర త్వరగా పనులు అయితే చేసుకుంటున్నాను. అయితే ఇడ్లీ రవ్వ ఇంటికాడ నుంచి తీసుకొచ్చింది ఆ మొన్నటి అయిపోయింది అనమాట. మొన్న అత్తయ్య గారు అయితే తెచ్చారు. అయితే ఆ పాత రవ్వకి కొత్త రవ్వకి చాలా డిఫరెంట్ అయితే ఉన్నదండి. నా దగ్గర నేను ముందు తెచ్చుకున్నది అయితే తెల్లగా ఉన్నదనమాట. ఇది ఇప్పుడు మనం తెచ్చింది అయితే నల్లగా ఉన్నది. మరి ఎందుకున్నదో తెలియదు. సో ఆ పాతది కొత్తది దగ్గర పెట్టి చూస్తే మాత్రం నేను పాతది తెచ్చుకున్నదే తెల్లగా కనిపిస్తుంది. అది కాకుండా అందులో వాటర్ వేస్తే మాత్రం మొత్తం మొత్తం బ్లాక్ గా వచ్చేసింది అనమాట. సో శుభ్రంగా వాష్ చేసి అప్పుడైతే నానబెట్టేసాను రవ్వ అయితేని. మనకి లంక బిందె ఏదో అంటారు కదండి, దాన్ని ఏమంటారు నాకు క్లియర్ గా తెలియదు. కానీ మనం ఏ వస్తువు అయితే వేస్తామో అందులో నుంచి అదే వస్తువు ఎక్కువ ఎక్కువ వస్తా ఉంటాయి కదా. సో దాన్ని ఏమంటారో కామెంట్ చేయండి. అయితే మన అందరి ఇంట్లో కూడా సేమ్ అలాగే ఉంటది అనమాట ఒకటి. అదేంటంటే ఈ సింక్. ఇందులో మనం ఎంత అలా గిన్నెలు వేసి క్లీన్ చేస్తా ఉంటామో మళ్ళీ అందులో ఊరుతానే ఉంటాయి అనమాట గిన్నెలు అయితేని. సో ఏదో ఒకటి ఏదో ఒకటి అలా ఊరిపోతానే ఉంటది అనమాట. ఇక్కడైతే గిన్నెలు తోమేశాను. అలాగే దువ్వానికి బాగా మట్టి పట్టేసిందని చెప్పేసి ఇంకా అవైతే క్లీన్ చేశాను అనమాట. సో తర్వాత ఈ స్టవ్ మీద టీ అయితే ఒలిగిపోయింది పొద్దుట, ఇంకా అది క్లీన్ చేయలేదు. ఇంక ఇప్పుడైతే మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాను. సో ఇంకా సబ్బు పెట్టేసి ఫస్ట్ అయితే గోళ్ళంతా క్లీన్ చేసి ఇంక స్టవ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. స్టవ్ అయితే నేను క్లాత్ పెట్టి తుడుద్దాం ఎప్పుడు అనుకుంటానండి, కాకపోతే అలా తుడిస్తే నాకు అంత నీట్గా అనిపిస్తుంది అనమాట. వాటర్ వేసి కడుగుతానే బాగా అనిపిస్తుంది. ఇంకా వాటర్ వేసి అయితే కడిగేసాను. ఇంక ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చారనమాట, టీ పెట్టమన్నారు. ఇంకో పక్క నుంచి అయితే టీ పెట్టేశాను. ఈ లోపల పప్పు అయితే రుబ్బేసాను. ఇంకా అందులో ఆ రవ్వ అంతా కలిపేసి పక్కన అయితే పెట్టేశాను. ఇంకైతే ఇప్పుడు గ్రైండర్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఆ పప్పు ఎందుకో పైకి ఎగురుతా ఉన్నదన్నమాట, మూత లేకపోతుండేని. సో అదంతా పడిపోయిందని చెప్పేసి ఇంకా అదంతా క్లీన్ చేస్తున్నాను. అయితే గ్రైండరు కౌంటర్ టాప్ మీద అయితే పెడుతున్నాను కదా, అది ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తున్నాము, ఎందుకు ఇక్కడ ఇరుగ్గా ఉంటదని చెప్పేసి గ్రైండర్ తీయేసి లోన్ అయితే పెట్టేశాను. ఒక్కోసారి ఒక్కోలా మారుస్తా ఉంటానండి. అక్కడ తీసి ఇక్కడ పెడతాను, ఇక్కడ తీసి అక్కడ పెడతా ఉంటాను అనమాట. సో నాకు చెయ్యాలి అనిపిస్తే మాత్రం ఎంత పనైనా ఒకేసారి చేసేస్తాను. లేదు బతికించానంటే ఇంకా పని అంతా ఇంకా అలాగే ఉంటది అనమాట. సో నేను కూడా ఒకేసారి పెట్టుకుంటానండి, ఇంకా అంత మాట చేయకుండాని. సో ఇప్పుడైతే నేను ఆ గ్రైండర్ అయితే క్లీన్ చేశాను. సో క్లీన్ చేసిన తర్వాత ఇంక మిక్సీ కూడా కొంచెం చిరాకు ఉందని చెప్పేసి దాన్ని కూడా క్లీన్ చేశాను. ఇప్పుడే కదా నేను సింక్ నిండా గిన్నెలు అయితే కడిగాను. మళ్ళీ సింక్ లో చూడండి మళ్ళీ ఎన్ని గిన్నెలు అయితే చేరినాయో. చెప్పాను కదా మనం ఏ వస్తువు వేస్తే ఆ వస్తువు డబుల్ అవుతుంది అని చెప్పేసి. మన ఇంట్లో సింక్ మాత్రం ఎన్ని సామాన్లు తీసినా సరే మళ్ళీ సామాన్లు వస్తానే ఉంటాయి అనమాట అందులోకి. ఇంక ఈ గ్రైండర్ పె గ్రైండర్ పెట్టాను కదా, అదే ప్లేస్ లోని కొంచెం మట్టి కింద ఉందని చెప్పేసి ఇంకా అక్కడ కూడా సబ్బు పెట్టి పామేసి క్లీన్ చేస్తాను. సో ఇలాగ మిక్సీ ఇంకా దాని పక్కన వచ్చేసి కప్పు స్టాండ్ కూడా పెట్టేశాను అనమాట.
సో ఇప్పుడైతే మేము ఇప్పుడు దాకా వినాయకుడిని చూడడానికి అయితే వెళ్ళలేదనమాట. సో ఈ రోజైతే మేము ఇక్కడ గుజరాత్లో ఉన్న వినాయకుడిని కొంత కొన్ని వినాయకుడిని అయితే చూడడానికి అయితే వెళ్తున్నాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మాత్రం చూడండి, నేను తీసిన డ్రెస్ అయితే ఎలాంటి డ్రెస్ వేసుకుందో ఇదే డ్రెస్ కావాలని ఏడుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాము. మా మా విరాజ్ అయితే మంచి డ్రెస్ వేసుకున్నాడు, మా విన్ను అయితే పాడైపోయిన డ్రెస్ అయితే వేసుకుంది.
చెప్పుకున్నాను నా కోసం.
ఇప్పుడు ఏడుస్తుంది చూడండి, ఏడుస్తుంది చూడండి.
నా కోసం చెప్పు.
ఏం చెప్పాలి?
దోశ రాసానండి.
సో ఇప్పుడైతే వెళ్తున్నాము.
ఇప్పుడైతే మేము వినాయకుడిని చూడడానికి అయితే వెళ్తున్నామండి. అయితేని మేము అనుకోలేదనమాట ఇలా వినాయకుడు ఇక్కడ ఇలా ఉంటారు, ఇలా పెట్టారని చెప్పేసి మాకు అస్సలు తెలీదు. సో ఏదో ఒకటి కనిపిస్తది కదా, ఇంకా అలా చూసుకుంటా వెళ్దాం చూసుకుంటా వెళ్దాం అని చెప్పేసి వెళ్తా ఉన్నాం అనమాట. అయితేనండి మేము వెళ్ళింది ఎంత మంచి విగ్రహం దగ్గరికి వెళ్ళామంటే అసలు మీకు చెప్తే నమ్మరనమాట. మీరు ఒకసారి చూదురు గాని మేమైతే సిటీ అయితే వచ్చేసాము అలా చూసుకుంటాని. అయితే ఇక్కడ వినాయకుని నిమజ్జనం చేయడానికి మనకి నదుల్లో చేస్తున్నారు కదండి. సో నదులు పాడైపోతున్నాయి అని చెప్పేసి అంటే అందులోని వినాయకులు గట్రా అలా ఉంచేస్తుంటే మొత్తం నది అంతా పాడైపోతుంది అని చెప్పేసి ఇక్కడ ఏంటంటే సెపరేట్ గా ఒక చెరువులా తవ్వుతున్నారనమాట. సో చెరువులా తవ్వి అందులో కవర్లు ఉంటాయి కదా మనకి ప్లాస్టిక్ కవర్ పెద్దయి, ఆ కవర్ అయితే వేస్తున్నారనమాట. సో కవర్ వేసిన తర్వాత ఇంకా అందులో వాటర్ అయితే ఫిల్ చేస్తున్నారు. అప్పుడు అందులో నిమజ్జనం చేస్తున్నారనమాట. సో అలా చేస్తే ఏంటంటే మనకి వాటర్ మళ్ళీ సెపరేట్ చేసుకోవచ్చు, తర్వాత అందులో ఉన్న విగ్రహాలు కూడా తీసేసి సెపరేట్ చేయొచ్చు అనమాట. తర్వాత అది కప్పెట్టేసినా పర్లేదన్నమాట. సో అలాగా ఒక పెద్ద గొయ్యి కింద అయితే తీసి చేస్తున్నారు నిమజ్జనం అయితేని.
మనం బండి పక్కేసి లోపలికి వెళ్ళొచ్చు. అర్థమైందా? ఇటు పక్క నుంచి మనకి వెనక్కి వెళ్ళిపోవడానికి బాగుంటది.
అసలు చూడండి, రాధాకృష్ణ లాగా అయితే రెడీ చేశారనమాట. అసలు ఎంత బా అనిపించిందో. యాక్చువల్లీ మాకు తెలీదు, ఇన్స్టాగ్రామ్ లో బాగా ఎక్కువ నడుస్తా ఉన్నదంట ఇది. మేము అసలు చూడే చూడలేదు గుజరాతీ ఇన్స్టాగ్రామ్ అయితేని. కాకపోతేనండి మేము అనుకోకుండా వెళ్ళాము. మేము వెళ్ళినందుకైతే ఒక మంచి వినాయకుడిని చూసామనిపించింది నాకైతేని. అసలు ఎంత బాగున్నారో చూడండి, ఆ రాధాకృష్ణులు అలా ఉయ్యాల్లో కూర్చుని ఊగుతా ఉంటేని చాలా బాగుందన్నమాట. మీకు ఫోన్ లో కన్నా డైరెక్ట్ అయితే ఇంకా చాలా బాగా కనిపించింది. అసలు అది నిమజ్జనం చేస్తారా లేకపోతే అలాగే ఉంచుతారా అని అనిపించింది. అంత మంచి విగ్రహాన్ని ఎలా నిమజ్జనం చేస్తారని కూడా అనిపిస్తా ఉన్నదన్నమాట. సో ఇంకా అలాగా అన్ని చూసుకుంటా వెళ్తున్నాము. అయితే ఇక్కడ చాలా మంది పోలీసులు అయితే ఉన్నారనమాట. సో బళ్ళు కూడా ఒక చోట ఆపేస్తా ఉన్నారు. మేము అలా ఉతుక్కున్న బండి పెట్టేసి ఇంకా అలా నడుచుకుంటా వెళ్ళామన్నమాట. మీకు స్టాచ్యూ చూపించాను కదా శివుడిది, సో అక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఇదంతా రాజులది సంబంధించింది అంటండి. పెద్ద పెద్ద కోటలు కూడా ఉన్నాయి రాజులకు సంబంధించింది. సో మనకి ఆ రాజులు పాలించినప్పుడు ఎలా అయితే కోటలు ఉన్నాయో సో అదే కోటలు కూడా ఉంటాయన్నమాట ఇక్కడ. ఇది ఒక స్టాచ్యూ ఏరియాలో అనమాట ఈ విగ్రహం అయితే. ఇంకంటే ఇక్కడ కూర్చున్న ఇక్కడ గుర్రం మీద ఉన్నాడు అనమాట ఒక రాజు. సో ఆ రాజుని కూడా ఊరేగిస్తా ఉన్నారు. ఇప్పుడైతే గుజరాతీ డాన్స్ అయితే చూసేయండి. ఏమీ కాదు, అటు తిరిగి ఒక రెండు కాళ్ళు ఎదరికేసి ఒక కాలు పైకెట్టాలి, మళ్ళీ అటు నుంచి రివర్స్ తిరిగి మళ్ళీ ఒక కాలు పైకెట్టాలన్నమాట. ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ కాపీరైట్ వస్తదేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒక చిన్న క్లిప్ పెడుతున్నాను చూడండి. సో చూసారు కదండి డాన్స్ అయితేని. సో ఇక్కడ చాలా వినాయకుల్ని అయితే చూసాను. నేనైతే వీడియో ఏమి తీయలేదనమాట. సో చాలా వినాయకులు చిన్న చిన్న పెద్ద పెద్ద ఎంతకన్నా పెద్ద పెద్ద అయితే నాకు బాగా కనిపించినాయి. కాకపోతే ఈ రాధాకృష్ణులది మాత్రం చాలా అంటే చాలా క్యూట్ గా చాలా బాగున్నది అనమాట. సో ఇంకా మేమైతే ఈవినింగ్ వచ్చాము. ఇంకా అలా అప్పుడైతే నిమజ్జనం తీసుకు నిమజ్జనం చేయడానికి అయితే తీసుకుని వెళ్తున్నారు. పోలీసులు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇక్కడ ఆ గొడవలు జరుగుతాయంటండి, అందుకే పోలీసులు అయితే ఎక్కువ ఉన్నారనమాట. అయితే ఇక్కడ నాకు ఇవి కనిపించినాయి అనమాట, ఉసిరికాయలు, వాక్కాయలు, ఇవన్నీ చింతపండు, ఇంకా స్టార్ ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ అమ్ముతా ఉన్నారు. నేనైతే ఉసిరికాయలు అయితే తీసుకున్నాను అనమాట. చిన్నప్పుడు అయితే ఉసిరికాయలు చెట్టు కాడికి వెళ్ళి ఉసిరికాయలు అన్ని కోసుకుని తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఒక యాభై రూపాయలు ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఈ రోజు కూడా చాలా నిమజ్జనానికి అయితే తీసుకుని వెళ్తున్నారు అనమాట. ఇప్పుడు ఈ వినాయకుడు కూడా నిమజ్జనానికి వెళ్తున్నాడు. సో ఇదన్నమాట వీడియో. ఈ రాధాకృష్ణుడు వినాయకుడు ఎలా ఉన్నాడు అన్నది కామెంట్ చేయండి. మీరేమంటారు అన్నది తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.